మనం సూక్ష్మ శరీరయానము జరిగితే ఏంటి లాభము అని అడుగుతారు ఎవరైనా.
హ్మ్. అవును.
అడిగితే నాకు నాకు లైఫ్లో కనిపించింది అంటే భయాలన్నీ వెళ్ళిపోయాయి. తర్వాత ఏంటంటే ఈ ఎన్నో ట్రైనింగ్స్ ఇవ్వబడ్డాయి కాబట్టి ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్, యాంగర్, ఇంకా అనీజినెస్, ఈ బాధలన్నిటి కూడా అన్నిటి నుంచి కూడా బయటపడడానికి కావాల్సిన ట్రైనింగ్ ఇవ్వబడుతుంది అన్నమాట.
హ్మ్.
అద్భుతమైన ట్రైనింగ్ ఇవ్వబడుతుంది.
ఓకే. హుహుహు.
అది ఎంత శాస్త్రాలు, ఉపనిషత్తుల లోపల, వేదాల లోపల చెప్పినవన్నీ కూడా అవన్నీ తర్వాత అంటే ఈ కళల ద్వారా, అంటే ఈ సూక్ష్మ శరీర ధ్యానం ద్వారా నేర్చుకుంటూ ఉంటాం అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన ఉపనిషత్తు లోపల చెప్తాను మామూలుగా ఈ జీవితం కూడా ఒక కళ లాంటిదే అన్నట్టుగా చెప్తారు.
హ్మ్.
అయితే దానికి తర్వాత అంటే నా ఎగ్జాంపుల్ ఏంటి అంటే లిటరల్గా నాకు వచ్చిన ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను.
హ్మ్.
ఒకరోజు ఒక కళలో మరి నేను ఇంట్లో సజ్జ ఉంటుంది కదా, అటగా అంటారు కదా, అలాంటి దానిపైన ఎక్కాను అనమాట.
అవును. అవును. హ్మ్.
మా పాత ఇంటికి వెళ్ళాను, అక్కడ ఎక్కాను. ఎక్కిన తర్వాత అక్కడ ఒక మూడు గాజు అద్దాలు ఉన్నాయన్నమాట, ఇంత ఎత్తు అద్దాలు ఉన్నాయి.
హుహు. ఓకే.
అటక కొంచెం స్లాంట్గా ఉంది.
హ్మ్.
సో ఎక్కి ఎక్కినప్పుడు ఆ ఒక అద్దం కొంచెం జారిపోతుంది, నా టచ్ చేస్తే జారిపోతుంది, పట్టుకున్నా ఇంకో అద్దం అలా ఆ మూడు అద్దాలు పట్టుకున్నాను, చేతులతో కాళ్ళతో పట్టుకున్నాను.
హ్మ్. ఆ!
పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏంటి ఇక ఆ అద్దాలు కదిలితే పది పడిపోతాయి.
కదిలితే పడిపోతాయి.
అద్దాలు ఒక వంద రూపాయలు, రెండు వందల రూపాయలు ఒక్కొక్కటి కాస్ట్ కూడా వెయ్యి రూపాయలు అనుకుందాం.
హ్మ్. అంతే. హ్మ్.
ఇప్పుడు ఏంటి ఆ కళ లోపల నేను పిలుస్తున్నాను ఇంట్లో వాళ్ళు ఎవరో ఎవరో ఒకరు వచ్చి వాళ్ళకి కొంచెం అద్దాలు పట్టుకుని దిగి దిగొచ్చు కదా అని పిలుస్తున్నాను.
దిగొచ్చు. హ్మ్.
అరగంట సేపు పిలుస్తున్నాను, ఎవరు రావట్లేదు. గంట తర్వాత గట్టిగా అరిచాను, ఇంకా ఎవరైనా ఉన్నారు రండి అని.
హ్మ్.
గంట సేపు అక్కడే అలా కూర్చో అటక మీద వంగుని ఇలా ఉంటాం కదా,
అటు దిగలేరు. ఇటు అలా అని వదలలేరు.
అసలు లేవు ఎందుకంటే అద్దాలు రెండు వందల రూపాయలు మూడు వందలు ఒకటి ఏదో.
హ్మ్. హ్మ్. అవును.
సో వన్ అవర్ గట్టిగా అరిచేసరికి కళ్ళ నుంచి ఆ శక్తి బాగా అయిపోయేసరికి బయటకు వచ్చేసాను, ఇక్కడికి వచ్చేసాను, ఇక్కడ ఇక్కడ అవేర్నెస్ వచ్చేసింది.
హ్మ్.
తర్వాత అనుకున్నా ఏంటబ్బా కళ్ళ లోపల అద్దం నుంచి వన్ అవర్ నేను స్టక్ అయిపోయాడు.
హ్మ్.
మరి నేను యూఎస్లో జాబ్ చేసేవాడు కదా, నాకు బిల్లింగ్ రేట్ ఉండేది అనమాట, per per one hour ten thousand rupees.
ఓకే. ఆ! హుహుహు.
Okay, నా నా టైం అంత అంత ఆటోమేటిక్ అంటే కంపెనీ వాడు ఆ క్లయింట్కి అంత ఛార్జ్ చేసేవాడు అనమాట.
ఓకే.
అంటే మన యూఎస్ డాలర్స్ ఉంటుంది, మన ఇండియన్ రూపీస్ చెప్పాలని అంత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నా టైము మరి అంత వాల్యూ ఉన్న టైం అయినా కానీ
<laughs>
ఇక్కడ వన్ అవర్ అది కూడా ఆరు వందల రూపాయలకి వచ్చి, అది కూడా ఏంటి అజ్ఞానం వల్ల
అగ్న <laughs> ఆ!
నేను మర్చిపోయాను. అప్పుడు నా టైం ఇంత వాల్యూ ఉంది, ten thousand rupees per one hour నాకు గుర్తుంది అనుకోండి.
హ్మ్.
అప్పుడు ఏం చేసామని అద్దాలు పగిలిపోయినా పర్లేదు, వన్ అవర్ నా పదివేలు కదా ఆరు వందల రూపాయలు పోతే పోయింది అనుకుంటాను.
అంతే ఇక్కడ పదివేలు కదా! ఆరు వందలు పోతే పోయింది. హ్మ్.
కానీ ఆ టైంలో ఆ జ్ఞానం కట్ అయిపోయింది, ఆ జ్ఞానం లేదు, ప్లస్ అనవసరంగా స్టక్ అయిపోయాను కదా అనిపించింది అనమాట.
హ్మ్.
అనిపించి అయితే తర్వాత ఒకసారి ఆలోచిస్తే ఇలానే జీవితంలో అన్నీ కూడా ఇలానే టెన్షన్ పడుతున్నాము, వాల్యూ ఉందనుకుంటున్నాం, యాక్చువల్గా ఏదో ఎంతో వాల్యూ ఉందనుకున్నాం, కానీ జీవితం అయిపోయిన తర్వాత అసలు జీవితం అయిపోయిన తర్వాత అనిపిస్తుంది దానికి నిజంగా అంత వాల్యూ ఉందా,
హ్మ్. ఏముండదు. ఆలోచిస్తే తెలుస్తుంది. ఆ! అంటే గడిచిపోయిన తర్వాత ఆలోచిస్తే సిల్లీగా అనిపిస్తాయి.
సిల్లీగా అనిపిస్తుంది. ఈ పదివేలు కూడా నిజంగా పదివేలు అనుకుంటున్నావు, కానీ అసలు ఈ జీవితం అయిపోతే అది అదే మన వాల్యూ అంతకన్నా ఎక్కువ కదా.
హ్మ్. <chuckles> ఎక్కువ కదా!
అవును. అవును.
అనిపిస్తుంది అనమాట.
హ్మ్.